శ్రీకాళహస్తిలోని ఈటీసీ కేంద్రంలో రాయలసీమలోని 8 జిల్లాల్లోని ఆర్డబ్ల్యూఎస్ ఇంజనీర్లు, డిప్యూటీ ఎంపీడీఓలకు గ్రామస్థాయి నీటి వనరుల సంరక్షణపై శిక్షణా తరగతులు నిర్వహిస్తున్నారు. గ్రామస్థాయిలో నీటి వనరులను గుర్తించి ప్రతి నీటి బొట్టును సద్వినియోగం చేసుకుని త్రాగునీటి కొరత నివారించడమే లక్ష్యంగా అవగాహన శిక్షణ తరగతులు శ్రీకాళహస్తి ఈటీసీ కేంద్రంలో చేపట్టారు. రాయలసీమలోని 8 జిల్లాలకు చెందిన ఆర్డబ్ల్యూఎస్ ఇంజనీర్లు, డిప్యూటీ ఎంపీడీఓలకు శిక్షణా తరగతులు నిర్వహిస్తున్నారు. మూడేసి రోజుల పాటు ఒక్కో బ్యాచ్ శిక్షణా తరగతులు నిర్వహిస్తున్నారు. 25 మంది ఆర్డబ్ల్యూఎస్ ఇంజనీర్లు, 25 మంది డిప్యూటీ ఎంపీడీఓలు ఒక బ్యాచ్గా చేసి వారికి నీటి వనరులపై అవగాహన కల్పించి వాటిని ఏ విధంగా సద్వినియోగం చేసుకోవాలో శిక్షణ ఇస్తున్నారు. వర్షపు నీరును నిల్వ చేసి వాటర్ టు ట్యాప్ కాన్సెప్ట్ ద్వారా గ్రామాలలో త్రాగునీటి ఎద్దడి నివారించడానికి అవగాహన కల్పించే విధంగా శిక్షణా తరగతులు నిర్వహిస్తున్నట్లు ఈటీసీ ట్రైనింగ్ డైరెక్టర్ శంకర్రెడ్డి తెలిపారు. ఈ నెల అక్టోబర్ 17వ తేదీ వరకు ఈ శిక్షణా తరగతులు కొనసాగుతాయని తెలిపారు. గ్రామాల పరిధిలోని నీటి వనరులను గుర్తించి వాటిని సంరక్షణ చేసి సమీప వాటర్ ట్యాంకుల ద్వారా టాపులకిచ్చి గ్రామాలకు, గ్రామ ప్రజలకు అందించే విధంగా ప్రణాళికలు అమలు చేసేలా అవగాహన కల్పిస్తున్నామని తెలిపారు. శ్రీకాళహస్తి ఈటీసీ ట్రైనింగ్ డైరెక్టర్ శంకర్రెడ్డి నీటి వనరుల సంరక్షణ చేయడం, గ్రామంలో నీటి ఎద్దడి నివారించడం లక్ష్యంగా శిక్షణ ఇస్తున్నట్లు తెలిపారు.
నమస్కారం అండి. నా పేరు సి శంకర్ రెడ్డి. ఇక్కడ కోర్స్ డైరెక్టర్గా ఉన్నాను ఈటీసీలో. Deputy executive engineer RWS sub division Srikalahasti అండి. ఒరిజినల్గా నేను వర్క్ చేస్తున్నాను. ఇది ఇక్కడ 6 నుంచి 6/10/2025 నుంచి 17/10/2025 వరకు మొత్తం 10 బ్యాచ్లుగా ఒక్కొక్క బ్యాచ్కి 50 మంది చొప్పున 25 మంది ఆర్డబ్ల్యూఎస్ ఏఈలు, 25 మంది డిప్యూటీ ఎంపీడీఓస్, మొత్తం రాయలసీమలోని కొత్త జిల్లాలతో కలుపుకొని 8 జిల్లాలకి ఇక్కడ విలేజ్ వాటర్ సెక్యూరిటీ ప్లాన్ మీద ట్రైనింగ్స్ జరుగుతున్నాయండి. ప్రతి ఒక్క బ్యాచ్ 3 డేస్ ట్రైనింగ్ ఇస్తామండి. ప్రతి ఒక్క బ్యాచ్కి మనం ఫ్యూచర్లో వాటర్ క్రైసిస్ రాకుండా, నీటికి ఇబ్బందులు తలెత్తకుండా వాటర్ని మనం ఎట్లా సెక్యూర్ చేసుకోవాలనే దానిపైన ఈ ట్రైనింగ్స్ జరుగుతున్నాయండి. ఆల్ డిపార్ట్మెంట్స్ నుంచి ఎంఓటీస్, మాస్టర్ ట్రైనీస్ వచ్చి ట్రైనింగ్ ఇస్తున్నారండి. గ్రౌండ్ వాటర్ డిపార్ట్మెంటు, నెక్స్ట్ మనకి ఎన్ఐఆర్డి నుంచి ప్రసాద్ గారని కమ్యూనిటీ పార్టిసిపేషన్ మీద, అదేవిధంగా rapid sand filters, slow sand filters ఈ డిపార్ట్మెంట్కి సంబంధించి, నెక్స్ట్ వాటర్ అనేది మనకి ఎక్కడి నుంచి వస్తుంది, source to consumer అనేది మన మెయిన్ కాన్సెప్ట్ అండి. సో సోర్స్ నుంచి కన్జ్యూమర్కి పోవాలి. ఆ సోర్స్ అనేది మనకు ఎక్కడి నుంచి అయితే మన విలేజ్లో ఏరియా ఉంటుందో ఆ ఏరియాలో పడ్డ వర్షం నీటిని మనము త్రూ స్టోరేజ్ ట్యాంకు డిస్ట్రిబ్యూషన్ ద్వారా వాళ్ళకి సప్లై చేయడానికి ఈ ట్రైనింగ్స్ అన్నీ జరుగుతున్నాయండి. డ్రింక్ ఫ్రమ్ ట్యాప్ వాటర్ అనేది మెయిన్ కాన్సెప్ట్ అండి. డ్రింక్ ఫ్రమ్ ట్యాప్ వాటర్, మనం ఇచ్చే వాటరు తగినంత quantity, quality throughout the year supply చేసే విధంగా ఎలా చేయాలనే దానిపైనే ఈ ట్రైనింగ్స్ అన్నీ నడుస్తున్నాయండి. రోజు 3 బ్యాచ్లు. ఇందులో ఫస్ట్ డే అంతా థియరీ ఉంటుందండి, సెకండ్ డే ఫీల్డ్ విజిట్ ఉంటుంది. ఈ చుట్టుపక్కల గ్రామాలకి వెళ్ళి 2 టీములుగా వెళ్ళి వాళ్ళు అక్కడ ఆ విలేజ్ని ఎట్లా మోడల్ విలేజ్ కింద సెక్యూరిటీ ప్లాన్ తయారు చేసుకోవాలనే దానిపైన మధ్యాహ్నం వరకు ఫీల్డ్లో తిరిగి ఆఫ్టర్నూను వాళ్ళు దీనిపైన ప్రజెంటేషన్ ఇస్తారండి. వాళ్ళు ఏమైతే అక్కడ చూశారో, what are the existing facilities, మనకు ఆడ ఏమి రిక్వైర్మెంట్స్ ఉన్నాయి, ఆల్ కాంపోనెంట్స్ వాటర్కి సంబంధించి శానిటేషన్కి సంబంధించి రెండు ఉన్నాయి కాబట్టే ఆర్డబ్ల్యూసిఐని డిప్యూటీ ఎంపీడీఓస్ని ఇద్దరిని కలిపి ట్రైనింగ్స్ ఇస్తున్నామండి. ఇది అండి ఈ ట్రైనింగ్ యొక్క ముఖ్య ఉద్దేశం. Thank you అండి.